Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రూపాయి ఖర్చు కూడా లేకుండా మిమ్మల్ని చూసి ఏడ్చే శత్రువులందరూ నశించిపోవాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆధునిక కాలంలో అందరికీ ఉన్న ప్రధానమైన సమస్య, జీవితంలో పైకి ఎదుగుతూ ఉంటే ఎదుటి వాళ్ళు ఏడుపులు, ఎదుటి వాళ్ళు దిష్టి పెట్టడం, శత్రు బాధలు ఎక్కువ అవటం. ఈ శత్రు బాధలు, ఎదుటి వాళ్ళ ఏడుపులు, దిష్టి, దీని నుంచి బయటపడటానికి రూపాయి ఖర్చు లేకుండా ఒక అద్భుతమైనటువంటి తాంత్రిక పరిహారాన్ని పాటించవచ్చు. ఆ పరిహారం ఏంటంటే, ఎప్పుడైనా సరే మంగళవారం రోజు ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఆ వైట్ పేపర్ మీద రెడ్ ఇంక్ పెన్నుతో మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో ఆ శత్రువు పేరు రాయండి. మీకు ఎక్కువ మంది శత్రువులు ఉంటే వాళ్ళందరి పేర్లు ఆ రెడ్ ఇంక్ పెన్తో వైట్ పేపర్ మీద రాయొచ్చు. అలా రాసిన తర్వాత ఆ వైట్ పేపర్కి కొద్దిగా పసుపు రాయండి, కుంకుమ కూడా కొద్దిగా రాయండి. ఆ తర్వాత నువ్వుల నూనె కొద్దిగా తీసుకొని నువ్వుల నూనె కూడా ఆ పేపర్ మీద అక్కడక్కడ కొద్దిగా రాయండి. అలా రాసిన తర్వాత దొడ్డుప్పు కొద్దిగా తీసుకుని ఆ దొడ్డుప్పు ఆ పేపర్లో ఉంచి ఆ పేపర్ని మూడు మడతలుగా చుట్టండి. ఆ పేపర్ మూడు మడతలు వచ్చేలాగా చుట్టండి. అలా చుట్టిన తర్వాత ఒక మూడు పోగుల దారాన్ని తీసుకోవాలి. మూడు పోగుల ఎర్ర దారము లేదా మూడు పోగుల నల్ల దారం తీసుకోవాలి. ఆ దారం కూడా తాయెత్తులకి యంత్రాలకి ఉపయోగించేటటువంటి దారమై ఉండాలి. అప్పుడే పరిహారం పనిచేస్తుంది. అంతేగాని మామూలు దారం తీసుకుంటే మాత్రం పరిహారం పనిచేయదు. తాయెత్తులు కట్టడానికి, యంత్రాలు కట్టడానికి ఏవైతే ప్రత్యేకమైన దారాలు ఉపయోగిస్తామో అలాంటి దారం, నలుపు దారం కానీ ఎరుపు దారం కానీ మూడు పోగులు తీసుకోవాలి. ఆ మూడు పోగుల దారాన్ని ఇలా మూడు మడతలు వేసినటువంటి ఆ కాగితానికి చుట్టి, ఆ తర్వాత మూడు ముళ్ళు వేసి ఆ పొట్లాన్ని ఏదైతే ఆ కాగితాన్ని చుట్టామో దాన్ని పారే నీళ్లల్లో విడిచిపెట్టాలి. ఇలా మంగళవారం రోజు కానీ లేదా శనివారం రోజు కానీ చెయ్యాలి. అలా చేస్తే తీవ్రమైన శత్రు బాధల నుంచి సులభంగా బయటపడచ్చు. రూపాయి ఖర్చు లేని సులభమైనటువంటి పరిహారం. పేపర్ మీద రెడ్ ఇంకుతో శత్రువుల పేర్లు రాయటం, ఆ తర్వాత ఆ పేపర్కి పసుపు రాయటం, కొద్దిగా కుంకుమ రాయటం, నువ్వుల నూనె అక్కడక్కడ రాయటం, ఆ తర్వాత దొడ్డుప్పు కొద్దిగా పోసి మూడు మడతలు చుట్టటం. అలా చుట్టిన తర్వాత మూడు పోగుల నల్లదారం కానీ మూడు పోగుల ఎర్రదారం కానీ దానికి చుట్టి ఎక్కడైనా పారే నీళ్ళల్లో విడిచిపెట్టడం చేయాలి. ఇలా చేస్తే ఎంత తీవ్రమైన శత్రువులున్నా సరే వాళ్ళు నశించిపోతారని, ఇది అద్భుతమైన తాంత్రిక పరిహారమని తాంత్రిక పరిహార గ్రంథాలలో చెప్పడం జరిగింది. అలాగే బాగా శత్రువులు ఎక్కువగా ఉన్న వాళ్ళు గుప్పెడు నల్ల నువ్వులు తీసుకొని మనసులో శత్రువుల పేర్లు చెప్పుకొని ఆ గుప్పెడు నల్ల నువ్వులు మంగళవారం రోజు కానీ శనివారం రోజు కానీ ప్రారంభించి వరుసగా ఏడు రోజుల పాటు పారే నీళ్ళల్లో విడిచిపెట్టాలి. వరుసగా ఏడు రోజులు పారే నీళ్ళల్లో గుప్పెడు నల్ల నువ్వులు శత్రువుల పేర్లు చెప్తూ విడిచిపెడితే శత్రువులందరూ నశించిపోతారని కూడా పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇలా ప్రత్యేకమైన పరిహారాలు పాటించి శత్రు బాధలన్నీ పోగొట్టుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అద్భుతమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.